ఇక తెలంగాణలో ఆర్టీసీ డ్రైవర్లు సెల్ ఫోన్ వాడకూడదు. సెల్ ఫోన్ వాడితే కఠిన చర్యలు. సో ఈ రోజు నుంచే ప్రారంభం. మనం చూసుకున్నట్లయితే ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడమే పరమావధిగా ఆర్టీసీ సంస్థ ముందుకు సాగుతుంది. కొన్నిసార్లు డ్రైవర్లు సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉండడంతో ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో వీటికి చెక్ పెట్టాలని సంస్థ నిర్ణయించింది. ఈ మేరకు నిధులు నిర్వహించి విధులు నిర్వహించే డ్రైవర్ల వద్ద సెల్ ఫోన్లు ఉండకూడదని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి విధానం అమల్లోకి అయితే రాబోతుందని చెప్పారు. అయితే కార్పొరేషన్ పద పదకొండు రీజనల్ నుంచి ఒక్కో డిపోను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేశారనమాట. సో డ్రైవర్లు విధుల్లో చేరే ముందు తన సెల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి డిపోలను సెక్యూరిటీ అధికారి వద్ద డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. విధులు ముగించుకునే ముందు తిరిగి తీసుకోవాలన్నమాట. ఇంటి నుంచి కానీ అత్యవసర సమయంలో సంబంధిత డ్రైవర్కు సమాచారం అందించడానికి డిపోలో ప్రత్యేకంగా ఓ సెల్ ఫోన్ నెంబర్ను అందుబాటులో ఉంచుతారు. ఆ నెంబర్కు కాల్ చేసి సమాచారం ఇస్తే సంబంధిత బస్సు కండక్టర్ ద్వారా సదరు డ్రైవర్తో మాట్లాడిస్తారనమాట. సో అమలు చేసే డిపోలు మనం చూసుకుంటే ఫరూక్ నగర్, కూకట్పల్లి, కొల్లాపూర్, సంగారెడ్డి, మిర్యాలగూడ, వికారాబాద్, ఉట్నూర్, జగిత్యాల, ఖమ్మం, కామారెడ్డి, పరకాల. ముందు ఇట్లు అమలు చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. సో బస్సు ప్రయాణికులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలా ఇంకా మరింత సేఫ్టీ అయితే పెరగబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.